Jyotsna గారు, అంటే ఏంటండి ఇప్పుడు all of sudden Pawan Kalyan గారు pithapuramలో పోటీ చేస్తానని టీడీపీతో మాట్లాడకుండానే ప్రకటించేశారా ఏంటండి? ఎందుకండి మరి? ఎందుకంటే ఒక పార్టీ అధినేత, ఇంత ప్రజాదరణ ఉన్న నేత అక్కడ పోటీ చేస్తానంటే మరి మీ టీడీపీ వర్మ అంటే వర్మ వర్గీయులు, అభిమానులు, కార్యకర్తలు
మీరు నేను ఒక విషయం లేదు లేదు ఒక్క విషయం చెప్తానమ్మా.
అదే గొడవ పడడానికి గల కారణం ఏంటనేది ఇప్పుడు మనకి ఇద్దరు మాట్లాడింది.
లేదు, ఒక్క నిమిషం నాకు అవకాశం ఇవ్వండి. ఇదే మా వర్మ గారు చాలా క్లియర్ గా pawan kalyan గారు pithapuram వస్తే నేనే గెలిపించి బంగారు పళ్ళెంలో ఇస్తానన్నారు మా వర్మ గారే. మీరు ఇందా నుంచి వర్మ గారు అని అంటున్నారు కదా, ఆ వర్మ గారే ఒకవేళ కనుక అంటే అప్పటికి ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు ఎక్కడ కంటెస్ట్ చేస్తారు pawan kalyan గారు అనేటువంటి విషయం మీద. ఇదే గనక మా pawan kalyan గారు కనుక అక్కడికి వస్తే నేనే గెలిపించి బంగారు పళ్ళెంలో పెట్టిస్తా అన్నారు. సో డెఫినెట్ గా నేను ఏమంటానంటే అమ్మా, కార్యకర్తలు ఒక నాయకుడు వెనక తిరిగినటువంటి లాయల్ గా ఉన్నటువంటి వ్యక్తులకి ఒక అవుట్రేజ్ అనేటువంటిది వస్తుంది, అది మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అండ్ ఇంకోటి తిరుపతిరావు గారు అడిగిన దానికి కూడా సార్ డెఫినెట్ గా ప్రతి నియోజకవర్గంలో కూడా ఇప్పుడు ఆశావాహులు ఉంటారు ప్రతి ఒక్కళ్ళతోటి. ఒకవేళ అది అలయన్స్ కి వెళ్ళినా లేకపోతే మా దగ్గరే ఇంకెవరికన్నా కూడా, అంటే ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ముగ్గురు నుంచి నలుగురు ఆశావాహులు ఉంటారండి. It is very common, ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం, ఖచ్చితంగా 5 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. సో డెఫినెట్ గా వాళ్ళ ప్రతి ఒక్కళ్ళతోటి కూడా మాట్లాడడం జరిగింది. చిన్న చిన్న, నేను మళ్ళీ చెప్తున్నా, చిన్న చిన్న పాటి ఈ విషయాలు ఇవి. ఇక్కడ ఇంకో విషయం, ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం నిజంగా కూడా ఇవాళ రంపచోడవరం ఒక టికెట్ అనౌన్స్ చేశారమ్మా. ఆ 34లో రంపచోడవరం ఉంది. అక్కడ మేము నిలబెట్టినటువంటి అభ్యర్థి ఒక సాధారణ అంగన్వాడీ టీచర్ ఆవిడ. ఇవన్నిటినీ కూడా అంటే ఇవన్నీ కూడా సైడ్ లైన్ అయిపోతాయి ఒక పర్టిక్యులర్ ఇష్యూనే మనం తీసుకుంటే. And I'm just giving you an example. ఎందుకంటున్నాను అని అంటే అన్ని రకాలుగా ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే అక్కడ అంటే అగైన్ కూటమి స్ఫూర్తిని మనం తీసుకుంటూ దాంట్లో భాగంగా పనిచేస్తూ, ఇప్పుడు రేపు పొద్దున మీరు చూడండి pithapuramలో pawan kalyan గారు అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో గెలుస్తారు, రాసి పెట్టుకోండి. ఇవాళ ఈ డిబేట్ లో ఇక్కడ జ్యోత్స్న మాట్లాడుతోంది, రాసి పెట్టుకోండి, హైయెస్ట్ మెజారిటీతో గెలుస్తారు ఆయన. ఇదే మా వర్మ గారు ఆయనకు సపోర్ట్ చేస్తారు, ఇదే మా కార్యకర్తలు జనసేన అధినాయకుడిని భుజ స్కంధాల మీద ఎట్టుకొని గెలిపిస్తారు. అది అది that is but for granted, అందులో డౌటే లేదు. ఎవరైనా సరే మళ్ళీ చెప్తున్నా, అటు జనసేన కార్యకర్తలైనా సరే, బీజేపీ కార్యకర్తలైనా సరే, తెలుగుదేశం కార్యకర్తలైనా సరే, కూటమి విజయానికి మనస వాచ కర్మణ మేము పనిచేస్తాం. ఎందుకు పని చేస్తామంటే రాష్ట్రం అవసరం, అది రాష్ట్ర అవసరాల కోసం. మా స్వలాభం కోసం చూసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి ప్రాబబ్లీ ఈగోస్ ఎక్కువైపోయి ఏవో అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కడా మా స్వలాభం లేదే. ఇప్పుడు మమ్మల్ని అనేవాళ్ళు కూడా అంటున్నారు, మీరు ఒకసారి కలిశారు, మళ్ళీ వదిలేశారు, మళ్ళీ కలిశారు, మళ్ళీ వదిలేశారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఆ రోజున ప్రత్యేక హోదా అన్నారు, తర్వాత ప్రత్యేక ప్యాకేజ్ అన్నారంటే మేము నిజంగా కూడా చెప్తున్నాం, ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించిన తర్వాత ఎక్కడైతే ఒక డిస్క్రిపెన్సీ వచ్చిందో మేము ఆ రోజున మిత్రపక్షంగా ఉండి ఎన్డీఏలో భాగస్వాములుగా ఉండి కేంద్రంలో మంత్రి పదవులు ఉన్నా సరే 1.5 year before మేము బయటకు వచ్చాం. ఎందుకు బయటకు వచ్చాం?
ఎక్కడైతే కొన్ని విషయాలకి డిస్క్రిపెన్సీ వచ్చింది, తిరుపతిరావు గారు కూడా యాక్సెప్ట్ చేస్తారు, ఎస్ మేము విభేదించాం. కానీ ఇవాల్టి రోజున దానికి మించినటువంటి ఒక అరాచకం రాష్ట్రంలో జరుగుతున్నప్పుడు, ఒక విధ్వంసం రాష్ట్రంలో జరుగుతున్నప్పుడు రేపు పొద్దున ఖచ్చితంగా కేంద్రం సపోర్ట్ అనేటువంటిది ఉండాలి.
ఓకే.
కేంద్రం రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి వెళ్లాల్సినటువంటి ఒక అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా. అండ్ ఇంకొకటమ్మా, సైద్ధాంతిక పరంగా మాకు ఎప్పుడు బీజేపీతో విభేదాలు లేవు. 2004లో మేము బయటకు వచ్చినా, 2018లో మేము బయటకు వచ్చినా సైద్ధాంతిక పరంగా మేము ఎప్పుడు వాళ్ళతో విభేదించలేదు. కేవలం ఇష్యూ బేస్డ్ గా వాళ్ళతోటి మేము విభేదించాం. And we are clear on that.
okay.
Issue based గా ఎస్ మేము విభేదించాం, మేమేమి విభేదించలేదనే మేమేమి చెప్పట్లేదే, విభేదించాం, ఇష్యూ బేస్డ్ గా మేము విభేదించాం. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రానికి అవసరం కాబట్టి రాష్ట్ర ప్రజల భవితవ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మూడు పార్టీలు ఏకంగా వచ్చాము, ఏకమై వచ్చాము.
ఓకే అండి.
ఖచ్చితంగా బ్రహ్మాండమైనటువంటి విజయంతో రేపు పొద్దున గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం.
ఓకే. ఓకే అండి.
దాంతో పాటుగానే ఈ చిన్న చిన్నపాటి గొడవలు సమసిపోతాయి. ఎందుకనంటే నాయకుడు ఇప్పుడు ఇందాక తిరుపతిరావు గారు చెప్పారు, chandrababu నాయుడు గారు మాట్లాడాలంటే ఎస్ మాట్లాడుతున్నారు, ఆల్రెడీ వర్మ గారితో మాట్లాడారు, మళ్ళీ ఇందాక కూడా మాట్లాడారు, రేపు వర్మ గారిని కలుస్తున్నారు. అండ్ ఆల్సో బోడే ప్రసాద్ గారు కావచ్చు, జవహర్ గారు కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు మాకు ఇంపార్టెంట్. ఇవాళ రోజున ప్రజలకి మనం మంచి చెయ్యాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మేము ముందరికెళ్తున్నాం కాబట్టి మా కార్యకర్తలు మమ్మల్ని అర్థం చేసుకున్నారు, మా నాయకులు మమ్మల్ని అధినాయకుడిని అర్థం చేసుకున్నారు.
ఓకే అండి. ఓకే, రైట్ అండి. రాజశేఖర్ గారు, మరి pithapuram పుంజు pawan kalyan గారిని ఎదుర్కొనే